ప్రతి మగవాడు ఆలోచించాలి ఈ క్షణంలో భర్త ప్రాణం పోయినా భార్యకి ఏమీ జరగకూడదండి ఆర్థికమైన లోటు జరగకూడదండి అది బాధ్యత వహించాలి భర్త అంటే బాధ్యత లవ్ అంటే రెస్పాన్సిబిలిటీ అస్తమాను భార్య దగ్గర కూర్చొని నువ్వు అందంగా ఉన్నావు అడ్డంగా ఉన్నావు ఎదో పోగడతాలో పోగొట్టే ఆడాలు కూడా దీనికే పడిపోతారు దిక్కుమాలం జరుగుతుంది అందంగా ఉన్నావు అనగానే నా వేరేం పెట్టామని అడగాలి మేము ఎవడు కావాలి అందం ఓడి ఎవడి పేరా పెట్టాడు నగర పెట్టేస్తాడు పైగా తిన్నగా ఉండడం సన్నాసు ఒకడు ఉంటాడు వాడు అప్పు చేస్తే వీడు ఆఫీస్ అంతగా పెడతాం ఇదో మా ఫ్రెండ్ అయితే పదివేలు దాటి దానం చేసినా అప్పు చేసిన భార్యకి భర్త భర్తకి భార్య చెప్పవలసిందే అది భారతీయ ధర్మశాస్త్రం చెప్పిన మాట మనకు హక్కు లేదండి ఎవరికి నువ్వు ఎంత సంపాదించినా సరే భార్య అయినా సరే భర్త అయినా సరే పదివేలు దాటి అప్పు కాదు దానం చేసినా సరే చెప్పాల్సింది వాళ్ళు చేయొద్దు అంటే మానయవలసిందే వాళ్ళు నొప్పిచ్చే వరకు ఉండాలి ఆ ఇంట్లో చెప్తే వరకు మానయ్ ఎందుకు చెప్పా నీ క్షేమం కోరి చెప్పి ఆమె నొప్పి మానయ్ మన భవిష్యాల కోసం వేదికల మీద మన పేరు చదవడం కోసం విరాళాలు ఇస్తూ పోతే రేపు వద్ద నీవుడేం చేయాలంటే